కాంగ్రెస్ పార్టీపై బీఆర్ఎస్ నేతలు రాష్ట్ర ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యేలు మల్లారెడ్డి, వివేకానంద గౌడ్, ఎమ్మెల్సీలు దాసోజు శ్రవణ్, శంభీపూర్ రాజు కమిషన్కు కంప్లైంట్ ఇచ్చారు. బీఆర్ఎస్ అభ్యర్థులు, నాయకులపై కాంగ్రెస్ నేతలు పోలీసుల అండతో దాడులు చేస్తున్నారని ఆరోపించారు. అలియాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని లాల్గడి మలక్పేట్లో మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బీఆర్ఎస్ నాయకులపై దాడి చేశారని, ప్రజాస్వామ్య ప్రకారం జరగాల్సిన ఎన్నికలను హస్తం పార్టీ అధికార దుర్వినియోగంతో గెలవాలని చూస్తున్నారని ఆరోపించారు.
లాల్గడి మలక్పేట్ గ్రామంలో మాజీ సర్పంచ్ మా శ్రీనివాస్ రెడ్డి ఇంట్లో మేము రివ్యూ చేస్తుంటే మా కౌన్సిలర్లతోటి పెద్ద సౌండ్ పెట్టి వీడియో బాక్స్ పెట్టి మా వాళ్ళ ఇంటి ముంగటనే పెట్టి మాకు బాగా మీటింగ్, మేము ఒక ఇరవై మందితో సమావేశం జరుగుతుంది. మేము వచ్చింది ఆ ఇంట్లోకి వచ్చింది చూసి నా వెనుకనే బండి పంపించి ప్రచార రథం పెద్ద డీజే పెట్టి మాట్లాడుకుంటూ చేస్తే మేము రిక్వెస్ట్ చేసినాం. మా కార్యకర్త పోయి రిక్వెస్ట్ చేసినాం, జర అది బంద్ చేయాలి లేకపోతే ముందటికన్నా తీసుకుపోవాలి చెప్తే వినకుండా అట్లనే పెడితే రెండోసారి కూడా పోయి చెప్పిండు, వినకుండా ఇట్లా చెప్తున్నాం అని చెప్పి పక్కకే వజ్రేష్ యాదవ్ ఉండి కాపు కాసి వంద మందితోటి వాడిని ఎట్లా కొట్టిండంటే ఒక ఎస్సీ దళితుడు పరమేశ్వర్ అన్నాడు, ఢిల్లీ పరమేశ్వర్ అంటాడు, నెత్తి వలగొట్టి వీడియోస్ ఉన్నాయి అన్ని పెట్టినట్టు మీరు కూడా చూసిర్రు అంతా. ఆయనను కొట్టుకుంటా కొట్టుకుంటా ఎవ్వంది కా బీఆర్ఎస్ కాండ్ వేసుకుంటే వాడిని కొట్టుకుంటా కొట్టుకుంటా లోపలికి వచ్చి ఇంట్లో జొర్రబడి గేట్లు ఇరగొట్టి నా కారు అద్దాలు బలగొట్టి మా గన్మెన్లు వచ్చి నాకు దర్వాజా పెట్టి, నేను మా మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర్ ఇద్దరం కూర్చుంటే దర్వాజా పెట్టి గన్మెన్లు కాపలా ఉంటే వచ్చి దర్వాజా గుద్దుతూ ఉంటే వీడియోలు ఉన్నాయి. ఏమి ప్రజా సామ్రాజ్యం ఇది?
ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఫేర్ అండ్ ఫ్రీ ఎలక్షన్ జరగాల్సినటువంటి ఒక రాష్ట్రంలో ఇవాళ ఒక రౌడీ రాజ్యం ఇవాళ రేవంత్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో కొనసాగుతూ ఉంది. ఎక్కడికక్కడ ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది అనేటువంటి ఒక భయంతో రేవంత్ రెడ్డి గారి యొక్క భూతు పురాణాలతో ప్రచ్చరిల్లినటువంటి ఒక ఇవాళ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కొంతమంది ఇవాళ మంత్రులు అనేటువంటి ఒక కనీస ఔచిత్యం లేకుండా ఇవాళ నిన్న గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మల్లారెడ్డి గారి పైన దాడి చేసే ప్రయత్నం చేసిండ్రు.